హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు మటన్ గ్రేవీ కర్రీ మనకి రుచిగా ఎలా కావాలో చూద్దామండి. ముందుగా ఒక కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకుందాం. రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి నేను ఈ రెసిపీ చేశానన్నమాట. అయితే రెండు పచ్చిమిర్చి, రెండేమో పండుమిర్చి అండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఐదు ఆరు వరకు ఆనియన్స్ తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. తర్వాత పొయ్యి మీద పాన్ పెట్టుకొని దానిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దానిలో ఆనియన్స్ వేసేసి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత చిన్నగా ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసేసి వేయించుకోవాలండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకుందామండి. ఈ విధంగా మటన్ కూడా వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్లో ఫ్రై అవనిద్దామండి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనకి మటన్లోని వాటర్ కాస్త బయటకు వస్తుంది కాబట్టి ఆ వాటర్లోనే మీడియం ఫ్లేమ్లో కుక్ అవనిద్దామండి. మనం ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పటికప్పుడు తయారు చేసింది అయితేనే మనకి చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకునే దానికన్నా ఈ కర్రీలోకి అప్పుడప్పుడు చేసిన పేస్ట్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా కొంచెం సేపు ఫ్రై అవనిద్దామండి. కొంచెం కుక్ అయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుందామండి. తర్వాత టేస్ట్ కోసం ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకోవాలి. నేను గల్లుప్పు వేసానండి, మీరు టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కాస్త కుక్ అయిన తర్వాత మనం మసాలా రెడీ చేసుకుందామండి. నువ్వులు ఒక బౌల్ వరకు తీసుకున్నానండి, చిన్న బౌలు, ఒక మూడు స్పూన్ల వరకు పడుతుందన్నమాట. ఒక ఐదు ఆరు జీడిపప్పులు వేసుకోవాలి వాటిని. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని దానిలోకి సన్నగా కట్ చేసిన మూడు టమాటాల వరకు ఇలా చిన్నగా కట్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ ఆనియన్స్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ టమాటాలను కూడా కట్ చేసేసి వేసుకోవాలండి. ఇవి రెండు కాస్త మగ్గిన తర్వాత మనం వాటిని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నాం కదా మనం నువ్వులు, జీడిపప్పు, దానిలోకి ఈ పేస్ట్ కొంచెం చల్లారిన తర్వాత వేసేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం కర్రీలోకి కారం యాడ్ చేసేద్దామండి. ఒక స్పూన్ వరకు నేను కారం వేసానండి. తర్వాత ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పేస్ట్ చేసుకోవాలండి. ఆ పేస్ట్ని కూడా ఈ మటన్ కర్రీలో వేసేసుకోవాలండి. ఈ విధంగా మనం కొంచెం సేపు అటు ఇటు కదుపుకోవాలండి. తర్వాత మనం దీనిలోకి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే మటన్ చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది అనమాట. లేదంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. మనం కొంచెం వాటర్ వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం కుక్ చేసుకోవాలండి. దీనిలోకి జీడిపప్పు ఒలుకులు వేసుకున్నానండి. ఒక రెండు స్పూన్ల వరకు వేసాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా వేయండి. మేమైతే ఇది వరకు పచ్చి జీడిపప్పు వేసేవాళ్ళం. ఇప్పుడు మనకు అంతగా దొరకట్లేదు కాబట్టి నేను ఇంట్లో ఉన్న జీడిపప్పు వేసానండి. తర్వాత రెండు స్పూన్ల వరకు గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనకి మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అలాగే మనకి గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వచ్చిందనమాట. తప్పకుండా ట్రై చేయండి అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbmjemsని తప్పకుండా ఫాలో అవ్వండి. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.